దేశానికి వచ్చిన విదేశీ పెట్టుబడుల్లో ఇరవై ఐదు శాతం ఆంధ్రప్రదేశ్కే వచ్చాయని సీఎం చంద్రబాబు వెల్లడించారు. పెట్టుబడులకు డెస్టినేషన్గా రాష్ట్రాన్ని మార్చడంలో సమష్టిగా పనిచేసిన మంత్రులు, అధికారుల బృందాన్ని సీఎం అభినందించారు. పెట్టుబడులపై ఆయా సంస్థలతో చేసుకున్న ఒప్పందాలు సాకారమైతే ఇరవై ఐదు లక్షల మందికి ఉద్యోగావకాశాలు లభిస్తాయని పేర్కొన్నారు.
ఇరవై ఐదు కొత్త పాలసీలు తీసుకొచ్చాం. ఎస్క్రో అకౌంట్ కూడా పెడతా అని చెప్పాం. The new trend. మొన్న అందుకే మనకు వచ్చిన పెట్టుబడుల్లో బ్యాంక్ ఆఫ్ బరోడా అనలైజ్ చేసిన దాని ప్రకారం ఇరవై ఐదు పాయింట్ మూడు పర్సెంట్ పెట్టుబడులు ఒక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కి వచ్చాయి. ఇది ఒక చరిత్ర. దీనికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్న డిపార్ట్మెంట్ని. అంటే పెట్టుబడులకు డెస్టినేషన్గా ఆంధ్రప్రదేశ్ తయారైంది. I'm very happy. I'm thanking all of you. C I I summit పదహైదు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. అవన్నీ మెటీరియల్ అయితే పదహారు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇవన్నీ జరగాలంటే ఒక నమ్మకాన్ని క్రియేట్ చేశాం. పద్నాలుగు ఎస్ఐపిబిలు, ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేల ఏడు వందల ఐదు కోట్ల రూపాయల పెట్టుబడులు క్లియర్ చేశాం. దీంతో ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేల ఆరు వందల డెబ్బై నాలుగు ఉద్యోగాలు వస్తాయి. ఇది one of the best achievement, సమిష్టి విజయం, టీమ్ స్పిరిట్, టీమ్ సక్సెస్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కులు పెడుతున్నాం. Visakhapatnam data hub and also data center వచ్చే అవకాశం వచ్చింది. ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత Google fifteen billion U S dollars ఇండియాలో పెట్టడం, అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్ విశాఖపట్నానికి రావడం, మనం ఒక విధంగా చెప్పాలంటే it is a big achievement, big breakthrough కూడా. ఇప్పుడు అలాంటిది అక్కడ ఇంకా చాలా మంది ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చారు. అమరావతిలో quantum valley, we are going to lay the foundation very soon. Another six months అమరావతిలో ఇండియాలో ఫస్ట్ క్వాంటమ్ కంప్యూటర్ రావడమే కాకుండా we are going to operate within six months time.